తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఈ వచనంలో దేవుడు మనందరికి ఒక రిమైండర్, ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. ఏంటి ఆ విషయం అంటే, మీరు రోజులో కొన్ని వేల లక్షల ఆలోచనలు ఆలోచిస్తారేమో, అనేక తలంపులు తలస్తాము, మనం మాట్లాడే మాటల్నే కనీసం లెక్క పెట్టుకోలేము, ఆలోచించే ఆలోచనలకైతే ఇంకా కౌంటే లేదు కదండి, కౌంట్లెస్. ఎన్నైనా ఆలోచించవచ్చు, ఎంతైనా ఆలోచించవచ్చు. ఈ బ్రెయిన్లో చిన్న బ్రెయిన్కి కోటి ఆలోచనలు కొన్నిసార్లు. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు మీ జీవితాల కొరకు ఆలోచించుకునే ఆలోచనల కంటే, మీరు వేసుకునే ప్రణాళికల కంటే, మీరు తలంచే తలంపుల కంటే నా తలంపులు మీ త్రోవల కంటే నా త్రోవలు గొప్పవి అనే మాట దేవుడు సెలవిస్తున్నాడు. ఈ రాత్రికాల సమయంలో మనం గుర్తించాల్సింది, నా ఆలోచనలు, నా తలంపులు, నా ప్రణాళికలు, నా మార్గాలు. చూడండి, మన ఆలోచనల ద్వారా మన మార్గాలు నిర్ణయించబడతాయి. ముందు మనం ప్లాన్ చేసుకుంటాం, ముందు థింక్ చేసుకుంటాము, ఏది కంఫర్టబుల్, ఏది మంచిది, ఏది బెస్ట్. కొన్నిసార్లు 10 మందిని సలహా అడుగుతాము, ఏది చేస్తే మంచిదండి అని. అవన్నీ చూసుకున్న తర్వాత ఆ లాభ నష్టాలు బేరీజ్ వేసుకొని ఫైనలీ ఒక డెసిషన్ తీసుకొని ఈ రూట్లో వెళ్దాము, ఇది చూస్ చేసుకుందామని ఒక ఎంపిక చేసుకొని ఆ మార్గంలో వెళ్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే దేవుడు తన ప్రజలను తెలియని త్రోవలలో నడిపించాడు. God has led his people in new ways. నూతన మార్గాలలో దేవుడు నడిపించాడు అనే మాట వాక్యంలో మనం గమనిస్తాం. కొన్నిసార్లు మనం అనుకుంటాం, నాకు అలవాటైన మార్గం నాకు చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి కదండి. మనకు అలవాటైన మనుషులు, అలవాటైన స్థలము, అలవాటైన ఉద్యోగం, అలవాటైన పద్ధతులతో మన లైఫ్ కంఫర్టబుల్గా ఉంటుంది. చాలాసార్లు కొత్త ఉద్యోగం, కొత్త విధానము, కొత్త పని, కొత్త ప్రణాళిక అంటే చాలామంది భయపడిపోతారు. చాలామంది ఈ లోకంలో చేంజ్కు భయపడతారండి. వారు మార్పు చేసుకోవడానికి ఇష్టపడరు, అప్డేట్ అవ్వడానికి ఇష్టపడరు. ఎవరైతే మార్పు కొరకు భయపడతారో వారి జీవితంలో ఎక్కడ ఉంటారో అక్కడే ఉండిపోతారంట. స్టాగ్నేట్ అయిపోతుంది వారి జీవితం. ఎందుకంటే వారు మార్పుకు ఇష్టపడరు కాబట్టి. దేవుని వాక్యంలో గమనిస్తే ఏ ఇద్దరు భక్తులను కూడా దేవుడు ఒకే విధానంలో నడిపించలేదు. హల్లెలూయా. బైబిల్లో ఏ ఇద్దరు భక్తులు లేకపోతే ఏ ఇద్దరు స్త్రీల జీవితంలో దేవుడు ఒకే విధంగా కార్యాలు చేసినట్లు అసలు ఎక్కడా చూడం. దేవుని వాక్యంలో డూప్లికేట్లు అనేవే మనకు కనబడవండి. ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క విధానంలో, ఒక్కొక్క వినూత్నమైన రీతిలో, ఒక్కొక్క ప్రత్యేకమైన కృపనిచ్చి దేవుడు నడిపించినట్లుగా both in the Old Testament and in the New Testament, పాత నిబంధన గ్రంథంలో, కొత్త నిబంధన గ్రంథంలో ఎంతమంది ఉన్నారో, బైబిల్లో ఎన్ని పేర్లు ఉన్నాయో, ఎంతమంది జీవితాల వివరాలు ఉన్నాయో, ఏ ఇద్దరు జీవితాలు కూడా ఒక రకంగా లేవు. ఏ ఇద్దరి విధానాలు, ఏ ఇద్దరిని దేవుడు నడిపించిన విధానం కూడా ఒక విధంగా, ఒక రకంగా లేదు.
ఈ రాత్రికాల సమయంలో దేవుడు కూడా మనకు అదే జ్ఞాపకం చేస్తున్నారు. ఏమనంటే, మీ ఆలోచనలు లాంటివి కాదు నా ఆలోచనలు, మీ తలంపులు లాంటివి కాదు నా తలంపులు, మీ మార్గాల లాంటివి కాదు నా మార్గాలు. I will take you through new ways. ఒక నూతనమైన మార్గాలలో నేను మిమ్మల్ని నడిపిస్తాను. కొత్త మార్గం మీకు భయం వేయచ్చేమో, ఎందుకంటే అంతకుముందు ఎన్నడూ వెళ్ళని మార్గంలో వెళ్ళాలంటే మనకు భయంగా ఉంటుంది. మనకి అన్నోన్ అంటే కొంచెం ఆందోళన అనిపిస్తుంది. అంతా తెలిసిన దారిలో వెళ్ళాలంటే ధైర్యంగా వెళ్తాం. తెలియని దారిలో ఏమో దొంగలు ఉంటారేమో, పాములు ఉంటాయేమో, లేకపోతే ఇంకేదో ఏదో భయాలు ఉంటాయి. కొన్నిసార్లు నూతన మార్గాల్లో వెళ్ళడానికి మనల్ని కొన్ని భయాలు ఆపచ్చేమో. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మనల్ని కొన్నిసార్లు నూతనమైన మార్గాల్లో నడిపిస్తాడు. ఆ నూతనమైన మార్గాలు మనకు తెలియకపోవచ్చు, కానీ మనల్ని నడిపించే దేవునికి మనల్ని ఏ మార్గంలో నడిపిస్తున్నాడో కంప్లీట్గా తెలుసండి. హల్లెలూయా. సో మన దగ్గర అన్ని డీటెయిల్స్ లేకపోవచ్చు. నన్ను రేపు దేవుడు ఎక్కడికి నడిపిస్తాడు, రేపు నా పట్ల దేవునికి ఎలాంటి ప్రణాళిక ఉందో ఒకవేళ ముందే మనకి ఈరోజు తెలియకపోవచ్చు, కానీ మన జీవిత దినములన్నీ ఆయన గ్రంథంలో లిఖితములైనవి అని వాక్యంలో వ్రాయబడింది. సో మనం తల్లి గర్భంలో రూపించబడక మునుపే మనకి ఏ పేరు పెడతారు, మనం ఎలా బ్రతుకుతాము, మన జీవిత దినాలు ఎలా ఉండబోతున్నాయి, అన్నీ దేవునికి ముందుగానే తెలుసు. రాత్రి